ఆ?
చెప్పు.
చదువు గురించి ఎందుకు, మీ మాట చెప్పండి.
చిన్నప్పటి నుంచి నన్నేం బడికి పంపించలే. ఆ?
ఉమ్,
ఆ మేకలు కాసుకురా, బరి ఒడ్డు కాసురా అని పంపించారు చిన్నప్పుడు.
ఉమ్,
పెద్ద అయిందాక.
ఉమ్,
కొంచెం పెద్ద అయినాక నేను అమ్మ దగ్గర తీశారు, మిమ్మల్ని చూసుకుంటా ఉండాను చిన్నప్పుడు.
ఉమ్,
ఆ తర్వాత ఆ తర్వాత పెద్ద అయినాక మీ ఇంట్లోనే ఉండాలి, మా అమ్మ నాన్న చూసుకుంటున్నారు.
ఉమ్, ఉమ్,
పెద్ద అయినాక పెళ్ళిడికి వచ్చినాక ఏ దారిని పోయే వాళ్ళకి చేశారు.
ఉమ్,
ఇల్లు వాకిలు లేదు, ఆస్తి లేవు, పోస్తి లేవు.
ఉమ్,
పని చేసి బతికిస్తే చాలే, మన ఆడ చేసాం పది మంది పిల్లలమే అని ఏ దారిని పోయే వాళ్ళు పోరు పోయే చేశారు ఊరకనే పెళ్ళి.
ఉమ్, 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 ఉమ్,
ఆ వైకుంఠపురం వెంకటేశ్వర స్వామి కాడ చేశారు.
ఉమ్,
ఆ తర్వాత నాకు చదువు లేదుగా చిన్నప్పటి నుంచి.
ఉమ్, ఉమ్,
ఎవరిని చదివించారు, ఇద్దరు ముగ్గురు మగ పిల్లల్ని చదివించారు.
ఉమ్,
వాళ్ళు ఎంత నాలుగు మూడు చదివారు.
ఉమ్,
నాకు చదివే రా.
నేను బడికి వెళ్తానన్నా, నేను బడికి వెళ్తానన్నా అంటే సరే వెళ్ళు అన్నారు చిన్నపిల్లప్పుడు.
ఉమ్, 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 ఉమ్,
ఆ, నాలుగో తరగతి వరకు చదివా.
నా చెప్పని అమ్మా.
నాలుగో తరగతి వరకు చదివాను.
ఉమ్,
చదివి ఆ, మరి చాలే వద్దు అమ్మమ్మటి పసి పని పో అన్నాను అన్నాడు.
ఉమ్.
ఎవరు? మా అయ్య.
నీ సంగతి ఎందుకు, ఆమె చెప్పని, ఆ- ఆ- ఆమె అయితే ఆమె శాంతం అయిపోయినాక అప్పుడు చెబుతుగా నువ్వు.
ఆ, సరే ఆ, చెప్పు.
ఆ, అటు చె- అటు చెప్పకూడదు, మధ్యలో రాకూడదు.
పెళ్లి చేశారు.
ఉమ్,
ఆస్తి లేదు ఆస్తి లేదు, ఏ పని చేసుకుని చెట్టు కింద ఉండేవాడికి చేశారు.
ఉమ్,
అయినా బాగానే చూసుకున్నాడు నన్ను.
ఉమ్, ఉమ్,
పని చేయకుండా ఏం కాకుండా ఏదో ఆయన చేతైన పనులకి వాళ్ళ మీద వాళ్ళ తిప్పుతా బాగానే బతికిచ్చాడు.
ఉమ్, ఉమ్,
ఇంక నేను అన్నాను, ఒక స- ఒకళ్ళు ఏం చేశారు, ఎగతాళి చేశారు నన్ను చిన్నప్పుడు.
ఉమ్, ఉమ్,
కాగితాలు పేపర్లు చూ- చూసుకుంటాం ఎందుకు, ఆయన ఎవరో కదలు సాయిబులే సత్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ, నువ్వు బరిగొడ్డు మేకలు మేపేదన్న పేడకళ్ళు ఎత్తుకో, నీవేం చదువుతా, నీకు చదువు రాదు పటు రాదు అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాని అది మనసులో పెట్టుకోనండ బాధపడ్డా.
ఉమ్, ఉమ్,
చదువు లేదు, చదివించలేదు అమ్మ నాన్నని.
ఉమ్,
అప్పట్లో అమ్మను అయ్యా అనేవాళ్ళం, ఇప్పుడు అంటున్నావులే అమ్మ నాన్నని.
ఉమ్,
కానీ ఇప్పుడు కూడా నేను అయ్యా అంట తండ్రిని.
ఉహుం. ఉమ్, ఉండాడా మీ అయ్యా ఇంకా?
నేను చచ్చి మనమైనా చచ్చిపోయింది ఈ మధ్య.
ఉహుం,
ఇప్పుడు కూడా అయ్యానే దాన్ని, అమ్మని అమ్మ అనేదాన్ని.
ఉహుం,
ఆ?
ఉమ్,
కానీ నన్ను చిన్నప్పుడు పని చేయించేవాడు కాదు, ఆరోగ్యం బాగుండేది కదా నాకు.
ఉహుం.
ఇంకా.
అంటే ఇచ్చి ఆయనకి మా అమ్మాయికి చిన్నప్పటి నుంచి ఆరోగ్యం బాగోదయ్యా అంటే ఇష్టమైతే చేసుకో, ఇష్టం లేకపోతే మానుకో అన్నాడు.
ఉమ్, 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 ఉహుం,
ఆ అమ్మాయి జబ్బుది ఆయాసంగా ఉంటుంది.
ఉమ్,
అయితే మళ్ళయ్యా నాకు ఇష్టం అయింది, అమ్మాయికి ఆయాసం చిన్నప్పటి నుంచి మేము మందులు మాకులు వాడాము, సుమారు తగ్గిపోయింది, ఎప్పుడన్నా వస్తుంటది ఆయాసంగా అన్నారు.
ఉమ్, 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 ఉమ్,
మళ్ళీ ముందుగా చెప్పకపోతే మా పిల్లలు బాధ పెడతావు అన్నారు.
ఉమ్,
అయితే మళ్ళీ నాకు ఇష్టమేనన్నారు.
ఉమ్, ఉమ్,
చేసుకున్నాడు. ఇల్లు అఖిల ఆస్తి లేకపోయినా బాగానే చూసుకున్నాడు, బతికించుకున్నాడు.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత అన్న పెళ్ళైనప్పుడే నన్ను ఒకళ్ళు ఎగతాళి చేశారు చదువు లేదని, ఆ?
ఉమ్, ఉమ్,
నువ్వు నాకు చదువు నేర్పు అన్న.
ఉమ్,
సరేనమ్మా అని అమ్మాయి అంటాడు.
ఉమ్,
ఏమి వచ్చి గీత అనడు, అమ్మనే పిలుస్తాడు. అప్పటికి ఇప్పుడు కూడా అమ్మాయి అని పిలుస్తాడు నన్ను.
ఉమ్,
సరేలని పలకాను ఒకటో తరగతి బుక్కు తెచ్చాడు.
ఉమ్,
తీసుకొచ్చి ఒక్క తరగతే నేర్పాడు నాకు.
ఉమ్,
ఒక్కడే తరగతి చదివితే ఇంకా చదువు ఎట్ట వచ్చింది నాకు అన్న. ఇంకా ఎక్కువ చెప్పాలంటే అంతవరకు నువ్వు చదువు అక్కడ చాలు, అంతవరకు తెలివి తెలివి తెచ్చుకో అంటే తెలివి ఏం తెచ్చుకునేది నాకు తెలియట్లేదుగా అన్న.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ అక్షరానికి ఆ అక్షరానికి పలుకు అదే వచ్చింది అన్నాడు.
ఉమ్,
ఆ ఒకటో తరగతి చదివా.
ఉమ్,
అప్పుడు ఏం చేశాడు, ఒకటో తరగతి చదివినాక రామకథ సుధ అని రామాయణం తెచ్చాడు పుస్తకం.
ఉమ్, ఉమ్,
రామాయణ పుస్తకం తెచ్చినాక ఇది చదువు అన్నాడు.
ఉమ్, ఉమ్,
వచ్చి రాక వచ్చి రాక సంవత్సరం దాకా తిప్పలు పడ్డా, వచ్చింది చదువు వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ రామ కథ సుధని వాల్మీకి రాసింది పుస్తకం రామాయణం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది పట్టించాడు చేతికి.
ఉమ్,
అది చదవటం వచ్చింది బాగా.
ఉమ్,
ఇంకా ఇంకా ఆ తర్వాత ఇంకా బ్రహ్మంగారి మఠం తీసుకెళ్ళాడు, ఆ పుస్తకాలు కొన్నాడు, బ్రహ్మంగారి చరిత్ర, శ్రీశైలం తీసుకెళ్ళాడు, శ్రీశైలం చరిత్ర పుస్తకాలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లా యాత్రలు అన్నీ తీసుకుపోయి చూపించి ఆ బొక్కు ఈ బొక్కు అన్ని కొని చదవమన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన చదువుతున్నాడు బాగానే.
ఉమ్,
ఆయన చదువుతా నన్ను కూడా చదవమని అంటే ఇప్పుడు చదవగలుగుతున్నా అన్ని పుస్తకాలు చరిత్రలు అన్ని చదవగలుగుతున్నా.
ఉమ్, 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 ఉమ్,
ఇంకా అంతవరకు ఆయన నాకు ఇచ్చిన ఇచ్చి మంచి మాటలు మంచి మార్గంగా నడిపాడు ఇచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన మా అన్న ఎంత పదేళ్ళు అవుతుంది చచ్చిపోయి.
ఉమ్,
ఉం?
ఉమ్.
కానీ ఆ?
చచ్చిపోయిన కంటే పింఛను వచ్చింది, పింఛన్లో బతుకుతున్నాను.
ఇంకా ఇంకా ఆయన చచ్చిపోయినాక పింఛన్కి పెట్టుకున్నాను.
ఉమ్,
ఇంకా వాళ్ళని అడిగి వాళ్ళని అడిగి వాళ్ళని అడిగి ఉమ్, ఎవరు కూడా నన్ను పట్టించుకోవాలి.
ఉమ్,
అన్నదమ్ముళ్ళు ఉన్నారు కానీ నన్ను ఎవరూ పట్టించుకోవాలి.
ఉమ్, ఉమ్,
నేనే ఆ నెంబర్ని వాళ్ళని వీళ్ళని అడిగి వాళ్ళ ఎమ్మట అడిగి కాగితాలు పెట్టించుకొని పెట్టుకోమ్మా కాగితాలు అవన్నీ మాకు తీసుకొచ్చి ఫోటోలు ఆ, కాగితాలు తీసుకొచ్చుకో ఇచ్చిన తర్వాత మళ్ళీ రాలేదని సంవత్సరం దాకా చూసా.
ఉమ్, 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 ఉమ్,
చూస్తే ఇక మళ్ళీ నెంబర్లను అడిగా. వాళ్ళ వాళ్ళ నెంబర్లు అడిగితే మళ్ళీ ఇచ్చి వచ్చారు వాళ్ళే.
ఉమ్,
మళ్ళీ కాగితాలు ఫోటోలు ఇచ్చి వచ్చారు.
ఉమ్, ఉమ్,
ఇచ్చి వచ్చిన తర్వాత మళ్ళీ రెండో సంవత్సరంలో వచ్చింది.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఎవరు పదవి చేస్తున్నారంటే చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు పదవి.
ఉమ్,
ఆ? గెలిచి ఆక నాకు వచ్చినప్పుడు ఫస్ట్ వెయ్యి రూపాయల కాడికి వచ్చింది పింఛన.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడ మండలం కాడ మీటింగ్ పెట్టి గుంటూరు అది పొన్నూరు ఆయన దూలిపోయి నరేంద్ర బాబు ఆయన వచ్చి అక్కడ ఫోటో మీటింగ్ పెట్టాడు.
ఉమ్, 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 ఉమ్,
ఎక్కడ ఆఫీస్ కాడ కచేరీ ఎక్కడ
ఉమ్,
మండలం కాడ మీటింగ్ పెట్టారు.
మండలం కాడ
ఉమ్,
ఆ మీటింగ్లో అందరం వెళ్ళాం.
ఉమ్,
అక్కడ చాలా మంది వస్తారు పింఛన్ వాళ్ళు, కొత్త పింఛన్ వాళ్ళు, పాత పింఛన్ వాళ్ళు అందరూ.
ఉమ్,
అప్పుడు పరిపాలన చేసేది ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేస్తున్నాడు.
ఉమ్, ఉమ్,
అప్పుడు వెయ్యి రూపాయలు కాడికి వచ్చింది నాకు.
ఉమ్, ఉమ్,
ఆ? ఆ పింఛన్ మీద బతుకుతున్నా నేను.
ఉమ్,
మరి నాకు ఇల్లు లేదు, వాకిలు లేదు.
ఉమ్, ఉమ్,
ఉం? నేనే ఆ పంచన ఆ పంచన బతుకుతున్నా.
ఉమ్,
ఎవరన్నా చోటు ఇస్తారా అనుకుంటే గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళ ఎండలను అడిగా నేను. వాళ్ళ ఎండలను అడిగితే నీకు రాదమ్మ పెం ఇళ్ళ చోట్లు రావు నీకు, ఒక్కదానివే అంటున్నారు.
ఉమ్,
మరి ఒక్కదాన్నే సరే, భర్త లేక పిల్లలు లేక ఒంటరి దాన్ని.
ఉమ్, ఉమ్,
మరి ఎవరు వన్న ఇట్లా నేను ఎక్కడ ఉండాలి?
ఉమ్, ఉమ్,
నీకు ఇల్లు లేదు, వాకిలు లేదు, నువ్వు ఉండేది ముసలిదాని అయిపోతున్నావు, పెద్దదాని అయిపోతున్నా, ఎవరు ఉంచుకోరు నిన్ను ఇంటో అంటున్నారు.
ఉమ్, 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 ఉమ్,
మరి నేను ఏడ ఉండాలి, ఎట బతకాలి?
ఉమ్,
ఆ పింఛనే నాకు ఆధారం.
ఉమ్,
ఇప్పుడు ఆ కార్డులో అరవై ఏళ్ళు ఉండి అంటున్నారు.
ఉమ్, ఉమ్,
ఆ? మరి ఆ పంచన ఆ పంచన ఉంటున్నాను. మరి ఎవరు ఇస్తారు నన్ను, ఎక్కడ ఉండాలి?
ఉమ్,
ఈ గవర్నమెంట్ వాళ్ళు ఏమో చోట్లు ఎత్తే నాకు ఒక చింటన్న ఎత్తి దానిలో ఏదో పాకో గుడి చేసుకొని ఉంటే నా దిప్పలు ఏం పడితే నా పెంచిందంట.
ఉమ్, ఉమ్,
ఏదీ లేదుగా.
ఉమ్,
రేపు ఉండే కొంది వన్ ఇయర్ ఎవరు కూడా
ఉమ్,
ఇప్పుడు వారికి చెల్లెలు దగ్గర తీసి అట్టు పెట్టుకుంటుంది దగ్గర చెల్లెల దగ్గర ఉంటున్నా. అన్నదమ్ములు ఎవరు ఉన్నట్లేదు, వదిన ఎవరు ఉన్నట్లేదు పుట్టాడు.
పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు వచ్చి చోట్లు ఇస్తామన్నారు, ఇస్తారేమో ఆశపడుతున్నాము.
మరి ఆ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చినా మరి చోట్లు ఇస్తామంటున్నారు.
పవన్ కళ్యాణ్ గారు వచ్చినాక అన్నారు. ఆ మరి
మరి నేను ఒక్కదాన్నే, మరి నాకన్నా కత్తి చోటు ఇస్తే దాంట్లో గుడిసో పాకో వేసుకుని ఉంటాగా.
ఆయనకి వేసాం ఓట్లు,
ఇవి ఎవరు ఉన్నాయి ఇట్లా నన్ను నేను ఏడ ఉండాలి, ఎట్ట బతకాలి?
వారికి వేసి ఓట్లు
పింఛను మీద తింటా ఉంటున్నా.
ఓట్లు
ఇప్పుడు మాత్రం చెల్లెలు దగ్గర తీసి చెల్లెలు కాడ ఉంటున్నాను. తర్వాత మరి వాళ్ళ కోడళ్ళు, కొడుకు ఉన్నాడు, కోడలు ఉంది. తర్వాత మరి ఉన్నిస్తారు వెళ్ళిపోమంటారు, తెలియదు. అదే నా బాధ,
అదే వారికి ఓటేసాము ఓటేసాము
అదే బాధ. పవన్ కళ్యాణ్ గారు మరి చంద్రబాబు గారు గెలవాలని అనుకోని మనసులో తలుసుకున్నాను నేను, ఓటేసుకున్నాను.
ఓటేసు ఓటేసుకున్నాము వేసుకున్నాము మనం. వాడు వాళ్ళు ఏమన్నా మనకి ఏదో ఇస్తారో మనకి అంటే దాన్ని మంచి చేస్తారు దానికొని వారంటే అభిమానం మనకి, వారంటే అభిమానం.
మరి ఒంటరి దాన్ని, ఏ దిక్కు మొక్కు లేని దాన్ని నేను ఎట్ట బతకాలి, ఎక్కడ ఉండాలి?
చంద్రబాబు గారు ఎన్నో సంవత్సరాల నుంచి, రామారావు గారు ఉండకాడి నుంచి
రామారావు గారు ఉన్నప్పుడు
వారు
ఆయనే పింఛను పెట్టాడు, రామారావు గారే పెట్టాడు. అప్పుడు ఆయన రామారావు గారు వచ్చినప్పుడు మరి నా పెళ్ళి అయింది అనుకుంటలే, పింఛనే ఆయనే పెట్టాడు. బియ్యం రూపాయికి కిలో బియ్యం పెట్టాడు, పింఛను పెట్టాడు అప్పుడు ప్రజలకి.
రెండు రూపాయలు
అక్కడి నుంచి అంతకుముందు నా చిన్నపిల్లలు అప్పుడు అసలు పింఛన్లు లేవు,
రూపాయి రూపాయికా బియ్యం వచ్చింది రెండు రూపాయలకా?
చిన్నతనంలో పింఛన్లు లేవు, బియ్యం ఇచ్చేవాళ్ళు కాదు, ఇళ్ళ తలాలు మాత్రం ఇచ్చేవాళ్ళు.
ఆ,
ఇళ్ళ తలాలు ఇచ్చి ఇల్లు కూడా కట్టించేవాళ్ళు, చుట్టూ తలాలు ఇచ్చేవాళ్ళు అంతే నా చిన్నపిల్లలప్పుడు.
ఉమ్, ఉమ్,
తర్వాత ఇక రామారావు గారు గెలిచినాక, ఎన్టీ రామారావు గారు గెలిచినాక ఇళ్ళు తలాలు ఇచ్చాడు, ఇల్లు కట్టించాడు.
ఉమ్, ఉమ్,
అట్టనే వాళ్ళ మామగారు దారిన చంద్రబాబు నాయుడు గారు కూడా చోట్లు ఇస్తున్నాడు, ఇల్లు కట్టిస్తున్నాడు.
ఉమ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా కట్టించాడు. వచ్చారుగా, ఇంకేం పర్వాలా, సాయం చేస్తాడు కళ్యాణ్.
అనుకొని ఆశపడుతున్నాము మనం.
ఆ చేస్తున్నాడు అంటలేదు. చాలా మందికి మొన్న చెల్లిలో చూసా, ఒంటరిగా బతికేవాళ్ళు పేదల్ని చూస్తున్నాడు.
పవన్ కళ్యాణ్ గారా చూస్తాడు. మనం ఆయనకు చెప్పుకుంటే మరో మన చరిత్ర తెలియాలి వాళ్ళకి.
నేను మొన్న చెల్లి చెల్లిలో చూసా, పవన్ కళ్యాణ్ గారు పంపించాడంట, ఆఫీసర్లను పంపించాడు, చూస్తున్నాడు.
ఆయన్నే నమ్ముకున్నాము. ఆయన అభిమానం మనకి.
అన్నీ అందరినీ పరామర్శ చూస్తున్నారు అందరు.
చిరంజీవి గారు అన్న అభిమానం, ఆయన తమ్ముడు గారు పవన్ కళ్యాణ్ గారు అంటే అభిమానం మాకు.
ఎట్ట మాట్లాడాలో?
చంద్రబాబు గారు వాళ్ళందరూ కలిశారు కదా, వాళ్ళకే వేస్తున్నాం ఓటు.
ఎట్ట మాట్లాడాలో నాకు సరిగ్గా మాటలు తెలియట్లా.
ఏం చేద్దాం?
ఏమో అయిందయ్యా, నాకు కూడా పెద్ద స్థలం ఇస్తే ఏదో గుడిసె పాకేసుకొని పడి ఉంటా. ఎల్లకాలం వాళ్ళ ఇళ్ళల్లో ఉన్నారు కదా, వాళ్ళ కొడుకులు కోడళ్ళు ఉన్నారు కదా, అది నాకు బాధ. దిక్కులేని దాన్ని అయిపోయింది.
ఉమ్.
అనే చెబుతామని చెల్లెళ్ళు అనుకుంటా నేను.
ఉమ్.
ఎవరు ఎవరు పంపిస్తారు, నేను మా నా బాధలు ఎవరు తెలుపుతారు వాళ్ళకి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఎవరు చెబుతారు అని నాకు తెలియట్లా.
ఉమ్. ఉమ్.
ఆలోచిస్తున్నా, నా బాధ ఎవరు చెబుతారా అని. అంతేగా.
ఉమ్.
పంపిస్తావా?
ఉమ్.
పంపించు మాటలు.
పవన్ కళ్యాణ్ గారికి తెలియాలి.